అందరికీ నమస్కారం అండి. ఈరోజు మామిడికాయల మీద వీడియో చేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బయట కొనే మామిడి పండు కెమికల్ వేసి తినడం వల్ల మంచిది కాదండి. మనం ఇంట్లోనే పచ్చి మామిడికాయలు తెచ్చి మాగబెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మాకైతే మామిడి తోటలు ఉన్నాయి కాబట్టి మేము ఇంట్లోనే మాగబెట్టుకొని తింటుంటామండి. కెమికల్ ఏమేయము, న్యాచురల్గా పండినవేనండి ఇవి. ఇవి ఇదేమో బంగినపల్లి కొంచెం వెడల్పుగా ఉండి షేప్ కొంచెం ఇక్కడ వెడల్పు ఉండి పైన సన్నగా ఉంటుందండి. అదే ఇమాం పసంద్ అయితే కొంచెం బుడ్డగాను లావుగా ఉంటుందండి. ఈ షేప్లో ఉంటుంది ఇమాం పసంద్. చూడడానికి ఇక్కడ రెండు షేపులు ఒకటిగా ఉంటాయి, కానీ ఇది ఎక్కువ వెడల్పుగా ఉంటుందండి కాయ. ఇంత ఇంత మందం ఉండదు, లావు ఉండదండి. ఇది పలుసుగా ఉంటుంది కాయ. చూడండి రెండింటికి డిఫరెన్స్. కానీ ఈ బంగినపల్లి పచ్చికాయలండి, ఇంకా పండలేదు. మీకు ఎక్కడైనా దొరికినాయంటే ఇవి తెచ్చుకొని తినండి. చాలా కాస్ట్లీ, చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే ఇవి మరీ ఎక్కువ మాగబెట్టకూడదండి. కొంచెం మాగిన తర్వాత తింటే చాలా బాగుంటాయండి. ఎక్కువ మాగిన తర్వాత తింటే అంత టేస్ట్ తగ్గిపోతుందండి ఈ కాయ. దీని ప్రత్యేకత ఇంతేనండి. ఇదేమో మలిగుబ్బ అండి, నల్ల మలిగుబ్బ అంటాము. మలిగుబ్బాలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి తెల్ల మల్లిగుబ్బ, ఇది నల్ల మల్లిగుబ్బ. ఇది చాలా రేరుగా దొరుకుతుందండి. ఈ చెట్టు కూడా కాయలు ఎక్కువ కాయదండి, తక్కువ కాయలే కాస్తుంది. అందువల్ల మీకు ఎక్కడైనా మార్కెట్లో కనిపిస్తే తెచ్చుకొని ఖచ్చితంగా దీని రుచి చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి చూసినారంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని తింటారు. ఇవి కూడా మా తోటలో పండిన కాయలేనండి. కాకపోతే వీటి పేరు నాకు తెలియదు. చాలా రుచిగా ఉంటాయి. ఎక్కడైనా దొరికినాయంటే మీరు ఖచ్చితంగా తెచ్చుకొని తిని రుచి చూడండి, చాలా బాగుంటాయి. ఇవేమో లాల్ బార్ అంటాము. చాలా చిన్న సైజే దొరుకుతాయి కాయలు, కానీ చాలా బాగుంటాయి. కాకపోతే అన్ని మామిడికాయల కన్నా ఇవి ముందే మాగిపోతాయండి. ఇవి తొందరగానే మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఫస్ట్ దొరికే కాయ ఇదేనండి. కాకపోతే ఇమాం పసంద్ ఎక్కడైనా మీరు మోసపోకన్నా దీని షేప్ చూసి రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుస్తూ ఉంటుందండి. ఇప్పుడు తెచ్చుకొని ఖచ్చితంగా టేస్ట్ చేయండి. మలిగుబ్బ ఇమాం పసంద్ ఖచ్చితంగా టేస్ట్ చేయండి, ఎలా ఉన్నాయో మీకే తెలుస్తుంది. అంతేనండి. మీకు వీలైనంత వరకు ఎక్కడైనా తోటల దగ్గరికి వెళ్ళి పచ్చి మామిడికాయలు తెచ్చుకొని ఇంట్లోనే మాగబెట్టుకొని కెమికల్ లేకుండా తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది.